Hello hi welcome back to my channel. ఈరోజు మీరు ఈ వీడియోలో నువ్వులు ఫ్లాక్స్ సీడ్స్తో చేసిన పట్టీలు చూడబోతున్నారు. అంటే స్వీట్ ఐటమ్ అనమాట. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో that మీరు వీడియో చూసి ఎంజాయ్ చేయొచ్చు. నువ్వులలో మంచి కాల్షియం ఇంకా ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరన్నా హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇంకా ఫ్లాక్స్ సీడ్స్లో ఉన్న బెనిఫిట్ గురించి మనం సపరేట్గా మాట్లాడనక్కర్లేదు. ఎందుకంటే అది జుట్టుకి, స్కిన్కి, హార్ట్కి, డైజెషన్కి, కాన్స్టిపేషన్కి అన్నిటికీ పనికి వస్తుంది. చాలా బాగా హెల్ప్ అవుతుంది. ప్రతిసారి నువ్వుల ముద్దలు సపరేట్గా కాకుండా నువ్వులతో పాటు Flaxseeds, ఇంకొన్ని పంప్కిన్ సీడ్స్ అవ మన దగ్గర ఏవి ఉంటే అవి యాడ్ చేసుకుంటే టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది, హెల్త్ బెనిఫిట్ కూడా ఉంటుంది. కాబట్టి ఇలా వాడుకుంటే పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఎవరైనా హ్యాపీగా తినొచ్చండి. నేను ఎలా చేసుకుంటానో నా ప్రాసెస్ అయితే చూసి చూపిస్తా మీకు. ఒక ప్యాన్ పెట్టేసుకొని సిమ్లోనే ఈ ఫ్లాక్స్ సీడ్స్ని నీట్గా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వస్తేనే టేస్ట్ బాగా యాడ్ అవుతుంది, అది గుర్తుపెట్టుకోవాలన్నమాట మనము. Flaxseeds ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది, అంటే దగ్గర దగ్గర టెన్ మినిట్స్ వరకు పడుతుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో సపరేట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో రెండు ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్కి నేను టూ కప్స్ నువ్వులు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవి కూడా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే నువ్వుల్ని వేయించేటప్పుడు సిమ్లోనే వేయిస్తూ కొంచెం కొంచెం వాటర్ చిలకరిస్తూ వేయిస్తే ఏంటంటే లోపల దాకా వేగుతాయి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. నువ్వుల్ని ఇలా వాటర్ చిలకరించి వేయించి వేయించే టిప్ మీకు కనుక తెలిసినట్లయితే నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు. వీడియోలో చూపిస్తున్నట్లు ఊపుతూ కలుపుకోవాలన్నమాట, అప్పుడే అన్నీ పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక ఇంకో గిన్నెలో సపరేట్ చేసుకోవాలి. తర్వాత బెల్లాన్ని దంచుకొని సిమ్లోనే హీట్ చేసుకోవాలన్నమాట. ఇది హీట్ చేసేటప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే స్మెల్ బాగుంటుంది, ఇంకా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది హీట్ చేసేటప్పుడు ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేస్తున్నాను అనమాట. జస్ట్ బెల్లం మెల్ట్ అయ్యి ఈ కన్సిస్టెన్సీలో వస్తే చాలు. మనం వేయించి పక్కన పెట్టుకున్న Flaxseeds ఇంకా నువ్వులు కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే అనమాట. నేను ఇక్కడ కలపడానికి చాలా ఈజీగా ఉండాలని చెప్పేసి నేను లేయర్స్ లేయర్స్గా వేస్తున్నా. ఫస్ట్ Flaxseeds, తర్వాత నువ్వులు, మళ్ళీ Flaxseeds, నువ్వులు. మనం కలిపేటప్పుడు చాలా ఈజీగా కలుపుకోవచ్చు. తర్వాత ఒక ట్రే తీసుకొని అందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఆ ట్రే అంతా స్ప్రెడ్ చేసుకోవాలి.
అదే ట్రేలో మనం కలిపి కలిపి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ చల్లారాక కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనకు కావాల్సిన షేప్లో కట్ చేసేసుకొని వేడివేడిగా తింటూ ఉంటే ఈ స్వీట్ చాలా బాగుంటుంది. లేదు మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మంచి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే వన్ మంత్ పైనే స్టోర్ అయి ఉంటుంది అన్నమాట. అప్పటికప్పుడు స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఇది వెంటనే ఈజీగా అయిపోయే ప్రాసెస్ అన్నమాట. ఇంకా పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు కూడా ఈజీగా చేసేయచ్చు. మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్తో కానీ ఇలా నట్స్తో కానీ ఏదన్నా యాడ్ చేసి బెల్లంతో చేసేయచ్చు ఈజీగా ఇంట్లోనే. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. వీడియో ఎలా ఉందో చెప్పడం మర్చిపోకండి. Thank you so much for watching.